మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈ దినమంతా దేవుడు మీకు తోడే ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఒకరోజు నాయకుడైన మోషే ఇశ్రాయేలులందరినీ పిలువనంపించాడు. ఇశ్రాయేలులందరినీ పిలువనంపించి వారితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. ఇశ్రాయేలు వారులారా, ఈనాటి వరకు నేను మీతో నడిచాను, మీతో నిలిచాను, మీకు ఎన్నో ఆలోచన చెబుతూ వచ్చాను. ఎన్నో అవంతరాలు కలుగుతున్న సందర్భాలలో కూడా నేను దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని ద్వారా మనం మేలులు అనుభవించేటట్లుగాను, దేవుని ద్వారా మనం జయము చూచేటట్లుగాను పలు సందర్భాలలో నేను దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మొరపెడితే దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించారు, మిమ్మల్ని నడిపిస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు దేవుడు నాతో చెప్పాడు, నీవు ఈ యొర్దాను దాటి వెళ్ళకూడదు, నీవు వాగ్దాన దేశములో అడుగు పెట్టకూడదు అని దేవుడు నాతో చెప్పాడు. గనుక ఇక నేను మీతో రాలేను. గనుక నేను మీకు చెప్పే ఒక చిన్న సలహా ఏంటంటే, మీరు వాగ్దాన దేశంలోనికి వెళ్ళిన తర్వాత అయినా వెళ్ళబోతున్నప్పుడు కూడా మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు తిరస్కరించవద్దు, ఆ ఆజ్ఞకు మీరు కట్టుబడండి అని చాలా విషయాలండి దైవజనుడైన మోషే ఇశ్రాయేలీయులకు చెప్పారు. బహుశా వారికి కూడా ఒక సందేశం కలిగి ఉండొచ్చేమో. అయ్యా, నువ్వు మాతో రాకపోతే, నీవు మమ్మల్ని నడిపించకపోతే నీ తర్వాత నాయకుడు ఎవరు అన్నట్లుగా ఆ ప్రజలు కూడా అడిగే ఉండొచ్చండి. అప్పుడు నాయకుడు కూడా చెప్తున్నారు, ఇప్పటి వరకు నేను ఉన్నా, ఇక నేను ఉండను గనుక బాధ్యత అంతా నాకు పరిచర్య చేస్తున్న, నాకు పరిచారకుడుగా ఉన్న యెహోషువ మీద ఈ బాధ్యతను దేవుడు పెట్టమన్నారు గనుక ఈ బాధ్యతను అంతటిని యెహోషువకు అప్పగిస్తున్నాను అన్నాడండి. అంతలో యెహోషువ ఈ మాట విన్నాడు. విని బాగా కృంగిపోయాడండి. అయ్యో, ఇన్ని లక్షల మందిని నేను ఎలా నడిపించగలను? ఇంతమందికి నేను ఎలా ఆలోచన చెప్పగలను? ఇంతమందికి నేను ఎలా సలహా ఇవ్వగలను? ఇది నా వల్ల కాదే అని భయపడుతున్నాడండి. యెహోషువ భయపడుతూ ఆలోచిస్తున్న సందర్భాలలో నాయకుడు భయపడుతున్న యెహోషువను చూచాడు. చూచి యెహోషువను పిలిచి యెహోషువతో శ్రేష్టమైన మాట చెప్తున్నాడండి. యెహోషువ, ఎందుకు నువ్వు అధైర్యపరచబడుతున్నావు అంటే యెహోషువ చెప్పుండొచ్చేమండి, అయ్యా ఇంతమందిని నేను ఎలా నడిపించాలయ్యా, ఇది నా వల్ల కాదే, ఇది నా చేత కాదే అని చెప్పున్నాడేమో కాబోలు. అప్పుడు ఈ మోషే యెహోషువతో ఓ చక్కని మాట అంటున్నారండి. ఆ మాట ఇప్పుడు చదువుదాం, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయముందకు మని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. మోసే ఒక చక్కని మాట చెప్తున్నాడు. యెహోషువా, నీవు భయపడవలసిన అవసరం లేదు. ఎలా నడిపించాలి, ఎలా చెప్పాలి, ఎలా ఉండాలి అని కలవరపడవలసిన అక్కరే లేదు. ఎందుకు అంటే నీకు ముందర నడిచేది ఎవరంటే నీ దేవుడైన యెహోవాయే నీకు ముందుగా వెళతాడు. నీకు ముందుగా ఏ మనిషి వెళ్ళడు. నువ్వు అనుకోవచ్చు, నాకు ముందు ఎవరైనా వెళితే బాగుండు, నాకు ముందు జ్ఞానం కలిగిన వారు వెళ్తే బాగుండు, నాకు ముందు తెలివి కలిగిన వారు వెళ్తే బాగుండు అనుకోవచ్చు. నీకు ముందుగా వెళ్ళేది తెలివి కలిగిన వారు కాదు, పరాక్రమం కలిగిన వారు కాదు, బలాఢ్యులు కాదు. ఎవరు తెలుసా? నీకు ఆలోచన చెప్పగలిగిన దేవుడు, నీకు ఆలోచన చెప్పి నిన్ను నడిపించగలిగిన దేవుడు నీకు ముందుగా వెళుతాడు. గనుక నువ్వు భయపడవలసిన అక్కర్లేదు. ఆయన నీకు ముందుగా వెళుతాడు. వెళుతున్న ఆయన నీకేమవుతాడంటే నీకు తోడై ఉంటాడు. నువ్వు అధైర్యపరచబడి కృంగిపోవలసిన అక్కరలేదు. ఎందుకంటే నాకు తోడై ఉన్నవాడు నీకును తోడై ఉంటాడు. నాకు ఆలోచన చెప్పినవాడు నీకు ఆలోచన చెబుతాడు. నాకు ముందు నడిచినవాడు, నాకు ముందు నిలిచినవాడు, నా ముందు వెళ్ళినవాడు నీకు కూడా ఆలోచన చెబుతాడు, నీకు ముందు నిలబడుతాడు, నీకు ముందుగా ఆయన వెళుతాడు. నీ ముందర నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా వెళుతాడు. వెళ్ళి ప్రతి శత్రువులను అణచివేస్తాడు. గనుక నీవు భయపడవలసిన అక్కరలేదు, నీవు కలతలు చెందవలసిన అక్కరలేదని నాయకుడైన మోసే యెహోషువతో చెప్తున్నాడు. నీకు ముందర నీ దేవుడు నడుచును. అదే అంటాడండి, నీ ముందర నడుచువాడు యెహోవాయే. చక్కగా చెప్తున్నాడు, నీ ముందర యెహోవా నడుస్తాడు, నువ్వేం భయపడవలసిన అవసరం లేదు అని అతనితో చెప్పాడండి. నిజమే, ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మనం కూడా ఆయా సందర్భాలలో ఎన్నో పరిస్థితులను చూచి, ఎన్నో స్థితిగతులను చూచి, లేకపోతే ఎన్నో అవంతరాలు మన ముంగిట నిలబడినప్పుడు మనకొచ్చే ఒక ఆలోచన ఏంటంటే, నాకు ముందు ఎవరైనా ఉంటే బాగుండే, నాకు ఆలోచన చెప్పేవాడు ఉంటే బాగుండే, ఆలోచన చెప్పేవాడు లేకనే సతికిలబడిపోయాను, ఆలోచన చెప్పి నన్ను నడిపించగలిగిన వాడు ఎవడైనా ఉంటే బాగుండు అనే సందర్భాలు మన బ్రతుకుల్లో చాలా పడచూపి ఉండవచ్చండి. ఆ అనుభవాలు చాలా మనం నడిపించబడుతూ రావచ్చండి. కానీ నీ ముందు ఏ మనిషి నడిచినా నీకు అది ఆశీర్వాదకరంగా ఉండదు. నీకు ముందుగా ఏ వ్యక్తి వెళ్ళినా అది నీకు దీవెనకరంగా మలచబడదు. నీకు ముందు ఏ వ్యక్తి నిలబడినా అది నీకు క్షేమకరంగా ఉండదు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్తున్నారు, ఈ దినమున నేను నీకు ముందుగా నడవబోతూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న ప్రజలారా, మీరు కలతలు చెందవలసిన అక్కర్లేదు. ఒకవేళ ఏ విషయాలు నువ్వు భయపడుతూ అడుగులు వేస్తున్నావో, ఏ విషయంలో విస్మయం పొందుతూ ఒకవేళ నువ్వు అలాగే కుమిలిపోయి కృషించిపోయి నిలిచిపోయావేమో నాకు తెలియదు. ప్రవచనాత్మకంగా ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా చెబుతున్నాను, ఈ దినము నా దేవుడు నీకు ముందుగా నడవబోతూ ఉన్నాడు, నీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నాడు, నీకు ముందుగా వెళ్ళి ఆశ్చర్యమైన కార్యమును నా ప్రభు ఈ దినము నీ కుటుంబం పట్ల జరిగించబోతూ ఉన్నాడు. ఆనాడు యెహోషువతో మోషే చెప్పినట్లుగా నీకు ముందర యెహోవా నడవబోతున్నాడు అన్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నానండి, ఈ దినమంతా నా ప్రభు నీకు ముందుగా నడవబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నా ప్రభు నీకు ఆలోచన చెప్పబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నిన్ను శ్రేష్టమైన చోట నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈ దినమంతా ఎలాంటి అవంతరాలు ఆటుపోటు నీ ముంగిట నిలబడకుండా నా ప్రభు నీకు ముందుగా వెళ్ళి ప్రతి మార్గమును సరళము చేయబోతూ ఉన్నాడు. అందుకే దేవుడు చెప్పకన చెబుతున్నాడు, నిశ్చయముగా యెహోషువకు ముందు నడిచినట్లుగా నేను నీకు ముందుగా నడవబోతూ ఉన్నాను. నేను నీకు ముందుగా నడిచి నీ పట్ల కార్యమును జరిగించబోతూ ఉన్నాను. నిశ్చయముగా నా దేవుడు ఈ దినమంతా మీకు ముందు నడిచి ముందు నిలిచి మీ కుటుంబాల పట్ల అద్భుతం జరిగించునుగాక. లేఖనం అంటుంది, యెహోవా నీకు ముందుగా నడుచును, నీ ముందర నడుచువాడు యెహోవాయే అన్నట్లుగా నిశ్చయముగా ఈ దినమంతా నా ప్రభు నీకు ముందుగా నడుచునుగాక.
ఆయన మనకు ముందుగా నడిస్తే మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితంలో ఏం జరుగుతుంది? మీకా రెండవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటి అంటే, ప్రాకారములను పడగొట్టే దేవుడు తన ప్రజలకు ముందుగా వెళతాడంటండి. లేఖనం అంటుంది, వారి రాజు వారికి ముందుగా వెళతాడు. ఆ రాజు ఎవరో కాదండి, యెహోవాయే. ఆ రాజు ఎవరో కాదండి, మన ప్రభువు అయిన యేసు క్రీస్తు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలతో చెప్పబడుతున్న మాట ఇదిగో, మీరు అధైర్యపరచబడకండి, మీరు కృంగిపోగాకండి. ఎందుకంటే ఈ ప్రాకారములు మేము దాటగలమా? ఈ ప్రాకారాలు మేము ఎక్కి వెళ్ళగలమా? ఈ ప్రాకారాల మీద మాకు జయం కలుగుతుందా అని మీరు సందేహపడవలసిన అక్కరలేదు. ఆ ప్రాకారాలను చూసి ఒకవేళ మీరు అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ ఎదుట నిలబడిన అది ఏ ప్రాకారమైనా, మీ ఎదుట నిలబడి మిమ్మల్ని భయపెడుతున్న ఏ ప్రాకారాలైనా, మీ దేవుడైన యెహోవా మీకు ముందుగా వెళ్ళి మీ ఎదుట నిలబడిన ప్రాకారాలన్నిటినీ ఆయన ఏం చేయబోతున్నాడంటే సదును భూమిగా చేయబోతూ ఉన్నాడు. ఎలాంటి ప్రాకారమైనా కావచ్చండి, ఎలాంటి ప్రాకారం లాంటి పరిస్థితులు కావచ్చండి. ఆయన అంటాడు, వాటన్నిటిని నేను నీకు ముందుగా వెళుతాను, వెళ్ళి నేను ఏం చేస్తానంటే వాటన్నిటిని అణిచివేస్తాను. నిజమే కదండి. ఈ రోజున మనకు శ్రమ ఒక ప్రాకారముగా నిలబడుతుంది. మనకి కొన్ని ఆటంకాలు, కొన్ని అవంతరాలు, కొన్ని ప్రాకారాలుగా నిలబడి మనం భయపెడుతూ ఉంటాయండి. ఏది శ్రమ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, పరిస్థితులన్నీ విభిన్నంగా మలచబడి మార్చబడి మన ఎదుట ప్రాకారముగా నిలబడిన ఎలాంటి సమస్య అయినా కావచ్చండి. మన ఎదుట మనం భయపడుతూ ఉంటాయండి. నువ్వు ఎలా దాటగలవు? నీవు దీని మీద ఎలా జయం పొందగలవు? ఇది దాటుకొని నువ్వు ఎలా ఆశీర్వాదకరంగా నిలబడగలవు? ఇక నీ బ్రతుకు ఇంతే అన్నట్లుగా అండి కొన్ని పరిస్థితులు మన ఎదుట ఎలా అంటే ప్రాకారముగా నిలబడుతాయి, ప్రాకారముగా నిలబడతాయి. అప్పుడు మనకు కూడా ఏమవుతుందంటే మనసులో నెమ్మది లేకుండా, మనసులో ఒక ప్రశాంతత లేకుండా, మనసంతా వికారమైపోయి మన బ్రతుకులో ఒక ఆలోచన కలుగుతుంది, ఇంకేంటిలే జీవితం, ఇంకేంటిలే మన బ్రతుకు, మన బ్రతుకు ఇక మారదు, మనం దీన్ని దాటి వెళ్ళలేం అనే ఆలోచన మనకు ఆయా సందర్భాలలో, ఏ సందర్భాలలో పరిస్థితులు విభిన్నంగా మలచబడి ప్రాకారముగా నిలబడినప్పుడు ఈ ప్రాకారాలు మనం దాటుకోలేము అని తెలిసినప్పుడు మనకొచ్చే ఒక ఆలోచన ఏంటంటే ఇంకెందుకు ఈ జీవితం, ఇక ఎందుకు ఈ బ్రతుకు, ఇక మన కుటుంబంలో మన వ్యక్తిగత జీవితంలో ఒక మార్పు ఉండదు అని నిస్సహాయ స్థితిలోనికి చాలామంది వెళుతున్నారండి. ఈ మాటలు వింటున్నా ఒకవేళ నీ బ్రతుకులో ఇలాంటి ఆలోచన పడచూపిందేమో నాకు తెలియదండి. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఇలాంటి అనుభవాలు పడచూపుతూ వస్తున్నాయేమో నాకు తెలియదండి. ఇదిగో ఈ ఉదయకాల సమయమున ఓ సేవకుడు నిండు మనసుతో కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈనాటి వరకు మీ ఎదుట నిలబడిన ఎలాంటి శ్రమ శ్రమే అయినా, ఎలాంటి శ్రమతో కూడిన ప్రాకారములైనా నా ప్రభు ఈ దినమున నీకు ముందుగా వెళ్ళి వాటన్నిటిని అణిచివేయబోతూ ఉన్నారు. ప్రతి ప్రాకారం నా దేవుడు గొప్పగా కూల్చివేయబోతూ ఉన్నారు. నీవు ప్రాకారములను దాటగలిగిన శక్తి నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. నీవు ప్రాకారాల మీద జయము పొందునట్లుగాను, ప్రాకారాలన్నిటిని ఎక్కి నీవు దేవుణ్ణి స్తుతించేటట్లుగాను ఒక అద్భుతమైన కార్యము నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో జరిగించబోతూ ఉన్నాడు. భయపడకు, ఇది దాటలేనని కృషించిపోకు, ఇది దాటలేని కృంగిపోగాకు. ఎక్కడ నీవు కృంగిపోతున్నావో అక్కడే నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. లేవనెత్తి నీ ఎదుట నిలబడిన ప్రాకారాలు గొప్పగా కూల్చబడేటట్లుగా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఇక దాటలేను అనుకోవలసిన అక్కర్లేదండి. నిన్ను దాటించగలిగిన దేవుడు నీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నాడు. నిన్ను గమ్యము చేర్చగలిగిన దేవుడు నీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నాడు. నీ పరిస్థితులన్నింటినీ, ప్రతికూలంగా ఉన్న ప్రతి పరిస్థితిని అణిచివేసి నిన్ను దాటించగలిగిన దేవుడు నీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నాడు. నీకు ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి స్థలములను నా దేవుడు సరళము చేయబోతూ ఉన్నాడు. ఈ దినమంతా ఈ దినమంతా ఎలాంటి ప్రాకారాలు నీ ఎదుట నిలబడకుండా నా దేవుడు గొప్పగా కూల్చివేయబోతూ ఉన్నాడు. అందుకే లేఖనంలో కూడా చక్కగా రాయబడిన మాట అండి, జెరుబ్బాబేలు ఎదుట ఒక గొప్ప పర్వతం నిలబడింది. బహుశా జెరుబ్బాబేలు కూడా అనుకొని ఉండవచ్చండి, ఈ పర్వతమును నేను ఎలా ఎక్కగలను, ఈ పర్వతమును ఎలా దాటగలను అనే జెరుబ్బా మనసులో ఆలోచన కలిగి ఉండవచ్చండి. కానీ జెరుబ్బాబేలును నడిపించే దేవుడు, జెరుబ్బాబేలుకు తోడై ఉన్న దేవుడు ఆ పర్వతంతో అంటాడు, ఏ పర్వతమా, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబేలును అడ్డగించుటకును ఏ మాత్రపు దానవు, సదును భూమిగా నువ్వు అవుదుగాక. అంటే జెరుబ్బాబేలు ఎదుట నిలబడిన పర్వతమే సదును భూమిగా మార్చబడిపోయిందండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నేను కూడా చెప్తున్నాను, పర్వతం లాంటి శ్రమలు కావచ్చు, పర్వతం లాంటి ఆటంకాలు కావచ్చు, పర్వతం లాంటి పరిస్థితులు విభిన్నంగా మలచబడి నీ ఎదుట ప్రాకారముగా నిలబడవచ్చండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకన చెబుతూ ఉన్నారు, ఈ మాటలు వింటున్న ప్రజలారా, మీ ఎదుట ఏ పర్వతాలు నిలబడినా, మీ ఎదుట ఏ పరిస్థితులు నిలబడినా, మీ ఎదుట ఏ ప్రాకారాలు నిలబడినా నా ప్రభు ఈరోజు గద్దించబోతున్నారు. జెరుబ్బాబేలు ఎదుట పర్వతాన్ని గొప్పగా కూల్చిన దేవుడు నీ ఎదుట కూడా పర్వతాలన్నింటినీ గొప్పగా కూల్చివేయబోతూ ఉన్నారు. పర్వతాలను దాటగలిగిన స్థితిని, పర్వతాలు ఎక్కి వెళ్ళగలిగిన స్థితిని నా ప్రభు అక్షరాలుగా నీకు దయచేయబోతున్నాడు. అందుకే లేఖనం చెప్పకనే చెబుతుందండి, నీకు ముందుగా నీ దేవుడైన యెహోవా వెళతాడు. ఇశ్రాయేలు వారులారా, నీ ఎదుట నిలబడిన ప్రాకారాలను కుప్పగా కూల్చుటకు, వాటిని పడగొట్టుటకు, వాటి మీద మిమ్మల్ని నడిపించుటకు మీ దేవుడైన యెహోవా మీకు ముందుగా వెళతాడు. ఏ దేవుడు? ప్రాకారములను కుప్పగా కూల్చగలిగిన యేసు, ప్రాకారములను సదును భూమిగా చేయగలిగిన యేసు మీకు ముందుగా వెళుతాడు. గనక మీరు ధైర్యం తెచ్చుకొని ఉండండి. ఆయనే మీకు ముందు వెళుతాడు, ఆయన మీకు ముందు వెళుతాడు. ఆకాశం అంటే పర్వతాలు కావచ్చు అండి. అందుకే ద్వితీయోపదేశ కాండంలో కూడా చక్కని మాట రాయబడిందండి. ఆ మాట కూడా నేను చదువుతాను వినండి. ద్వితీయోపదేశ కాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుతా ఉన్నాను. ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమంటూ ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరుచుకొనుటకై నేడు నీవు యొర్దాను దాటపోవుచున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు. అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాట నీవు వింటివి కదా. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవుచున్నాడు, నేడు నీవు తెలుసుకొనుము. దేవుని ప్రజలతో చక్కని మాట చెప్తున్నారండి. మా ఎదుట ఆకాశములు అంటగలిగిన ప్రాకారము కలిగిన గొప్ప పట్టణాలు, మీరు అధైర్యపడవలసిన అక్కర్లేదు. ఎందుకంటే ఆ ప్రాకారములను మీరు స్వాధీనపరుచుకోబోతున్నారు. అనా అనాకీయులు ఉన్నారు కదా, అనాకీయులు ఒకవేళ బలం కలవారు కావచ్చు, గొప్పవారు కావచ్చు, ఉన్నత దేహులు కావచ్చు. విన్నారు మీరు, వారిని ఎదుట ఎవరు నిలవగలరు అనే మాట మీరు విన్నారు. అయినా ఇబ్బంది లేదు. ఎందుకు అంటే మీ దేవుడైన యెహోవా అనాకీయులను జయించడానికి, అనాకీయులను అణిచివేసేదానికి, ఆకాశములను అంటగలిగిన ప్రాకారము కలిగిన గొప్ప పట్టణములను మీరు స్వాధీనపరుచుకొనుటకు, అలాంటి వ్యక్తులను అణచివేయుటకు, మీ ఎదుట కుప్పగా కూల్చివేయుటకు, వారిని మీ కాళ్ళ క్రింద ఉంచుటకు మీ దేవుడైన యెహోవాయే తానే మీ ముందర ఎలా వెళ్ళబోతున్నా తెలుసా? దహించే అగ్నిగా మీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నాడు. నేడు ఆ విషయం మీరు తెలుసుకోండి. ప్రజలతో అంటున్నారండి, మీరు నేడు తెలుసుకోవలసింది ఏంటో తెలుసా? ఈ దినము మీరు తెలుసుకోవలసింది ఏంటో తెలుసా? దహించు అగ్నిగా మీ దేవుడైన యెహోవా మీకు ముందు నడవబోతూ ఉన్నాడు.
ఆయన నడిచి మీ ఎదుట నిలబడిన ప్రాకారము లాంటి పట్టణాలే కావచ్చు, ప్రాకారము కలిగిన శత్రువుల శత్రువుల బలము కావచ్చు, వాటన్నిటిని ఏం చేయబోతున్నాడంటే అణచివేయబోతున్నాడు. అణచివేయుటకు దహించు అగ్నిగా ఆయన వెళ్ళబోతున్నాడు అని ఆయన దహించు అగ్నిగా వెళ్ళి వారిని అణచివేశాడండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్తున్నానండి, నేడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? నేడు ఈ ఉదయకాల సమయంలో మీరు గ్రహించవలసింది ఏంటో తెలుసా? భయపడవలసిన అక్కర్లేదు, భయపడవలసిన అక్కర్లేదండి. ఆకాశాన్ని అంటగలిగిన పర్వతాలు కావచ్చు, ఆకాశాన్ని అంటగలిగిన పట్టణాలు కావచ్చు, ఆకాశాన్ని అంటగలిగిన ఒక గొప్ప ప్రాకారాలు కావచ్చు అండి. ఇదిగో అలాంటి శక్తి కలిగిన వారు, అలాంటి బలము కలిగిన వారు, అలాంటి శూరులు ఎంతమంది నేటి వరకు మిమ్మల్ని చుట్టుముట్టారో నాకు తెలియదండి. నేడు మీరు ఆలోచించవలసినది పదకొండవ తేదీ వరకు ఒకవేళ ఈ పరిస్థితులన్నీ మీ చుట్టుముట్టాయేమో నాకు తెలియదండి. ఈ పన్నెండవ తేదీ ఈ ఉదయకాల సమయంలో మీరు ఆలోచించవలసినది, మీరు తెలుసుకోవలసింది ఏంటో తెలుసా? నేడు మీరు తెలుసుకోవలసింది ఏంటంటే, ఒక సేవకుడిగా నేను మీతో చెబుతున్నాను, నిశ్చయముగా దహించు అగ్నిగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ముందు నడవబోతూ ఉన్నాడు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ముందుగా వెళ్ళి నీ ఎదుట నిలబడిన ప్రాకారం గొప్పగా కూల్చివేయబోతూ ఉన్నాడు. నీ ఎదుట నిలబడిన ఏ గొప్ప పట్టణమైనా, నీ ఎదుట నిలబడిన ఏ శక్తి కలిగిన వారైనా నా దేవుడు ఈ దినమున నీకు ముందుగా వెళ్ళి వాటన్నిటిని అణిచివేయబోతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా వెళ్ళి ప్రతి ప్రాకారమును గొప్పగా కూల్చి నిశ్చయముగా ఈ దినమంతా నీవు ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగాను, నీవు దీవెనకరంగా మలచబడినట్లుగాను, ఆత్మీయతలో అభివృద్ధి చెందినట్లుగాను, శరీర సంబంధంగా నీవు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగాను నా ప్రభు అద్భుతమైన కార్యము చేయుటకు నీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నాడు. దహించు అగ్నిగా నీకు బయలుదేరి నీకు ముందుగా వెళ్ళబోతూ ఉన్నారు. దహించు అగ్నిగా నీకు ముందు నడవబోతూ ఉన్నాడు. నడిచిన ఆయన నీ ప్రాకారాలు గొప్పగా కూల్చి నీకు క్షేమమును దయచేయబోతూ ఉన్నాడు. తల వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీ ప్రజలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ ప్రజలకు మీరు ముందుగా నడవబోతున్నందుకే మీకు స్తోత్రమయ్యా. నడిచిన మీరు ప్రాకారాలను కుప్పగా కూలుస్తారని, నడిచిన మీరు శత్రువులను అణచివేసి జయమిస్తారని నాయన మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఈ ప్రజల ఎదుట నిలబడిన ప్రాకారాలు ఈ దినం గొప్పగా కూల్చబడునుగాక, వీరికి క్షేమము కలుగునుగాక. ఈ దినమంతా ఏ శత్రువు వీరి ముంగిట నిలబడకుండా ఈ ప్రజలకు మీరు జయమిచ్చి ఆశీర్వాదకరంగా ఈ దినమంతా నడిపించమని వీరికి, వీరి కుటుంబానికి, వీరికి వీరికి కలిగిన సమస్తమునకు ఓ గొప్ప క్షేమమును అనుగ్రహించి ఓ గొప్ప జయముతో మీరు నడిపించి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు ఈ దినమంతా మీకు ముందుగా నడిచి, మీకు ముందుగా వెళ్ళి, మీ ఎదుట నిలబడిన ప్రాకారం కుప్పగా కూల్చి మీకు క్షేమం దయచేసి మీ శత్రువులందరి మీద నా ప్రభు మీకు జయమిచ్చునుగాక.